హైదరాబాద్లోని ఓ పాత బస్తీలో చల్లని శీతాకాల రాత్రి. గడియారం గంటలు పన్నెండు దాటిన తర్వాత గలీలోని చిన్న ఇంటి నుండి ఒక ఆర్తనాదం వినిపించింది. ఆ శబ్దం క్షణాల్లోనే మాయమైంది, కాని ఆ రాత్రి ఒక దారుణమైన హత్యకు సాక్ష్యంగా మిగిలిపోయింది. హత్య రహస్యం. సుధీర్, ఒక మధ్యవయస్కుడైన వ్యాపారి, తన ఇంటి గదిలో రక్తపు మడుగులో కనిపించాడు. అతని గొంతు కోసి చేతిలో ఒక చిన్న కాగితం ముక్క గట్టిగా పట్టుకుని ఉంది. ఆ కాగితంపై ఒకే ఒక్క వాక్యం: నీడలు నిన్ను వెంటాడతాయి. పోలీసులు వచ్చే సమయానికి ఆ ఇంట్లో ఎటువంటి ఆధారాలు లేవు. గాజు ముక్కలు, వేలిముద్రలు లేదా సాక్ష్యం ఏదీ కనిపించలేదు. ఇది ఒక పరిపూర్ణ హత్యలా కనిపించింది. తనిఖీ ప్రారంభం. కేసును డిటెక్టివ్ అర్జున్, ఒక తెలివైన మరియు అనుభవజ్ఞుడైన పోలీసు అధికారి, స్వీకరించాడు. అర్జున్కు ఈ కేసు సాధారణమైనది కాదని మొదటి నుండే అనిపించింది. సుధీర్ ఒక సాధారణ వ్యాపారిగా కనిపించినప్పటికీ అతని జీవితంలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయని అర్జున్ కనుగొన్నాడు. సుధీర్కు శత్రువులు ఎవరై ఉండవచ్చు? ఆ కాగితంపై రాసిన సందేశం ఏమిటి? అర్జున్ తన తనిఖీని సుధీర్ భార్య లలితతో మొదలుపెట్టాడు. లలిత భర్త మరణంతో కుంగిపోయినట్లు కనిపించింది, కాని ఆమె కళ్లలో ఒక వింతైన భయం అర్జున్ గమనించాడు. నాకు ఏమీ తెలియదు సార్. అతను ఎవరితోనూ గొడవపడలేదు అని లలిత చెప్పినప్పటికీ ఆమె మాటల్లో నిజం లేనట్లు అనిపించింది. రహస్యాల వెనుక రహస్యం. సుధీర్కు సంబంధించిన పాత డైరీలను పరిశీలిస్తే అతను ఒక రహస్య సంఘంతో సంబంధం కలిగి ఉన్నాడని తెలిసింది. ఈ సంఘం నీడల సమాజం అని పిలువబడే ఒక రహస్య గుండెలు కొట్టే సంస్థ, ధనవంతులు మరియు అధికారులను నియంత్రించే ఒక రహస్య కుట్రలో భాగంగా ఉంది. సుధీర్ ఈ సంఘంలో ఒక ముఖ్య సభ్యుడు, కాని ఇటీవల అతను వారి నియమాలను ఉల్లంఘించినట్లు అనుమానం వచ్చింది. అర్జున్ ఈ సంఘం గురించి తెలుసుకునే కొద్దీ అతను కూడా ప్రమాదంలో పడ్డాడు. ఒక రాత్రి అతని కారును ఒక ముసుగు ధరించిన వ్యక్తి వెంబడించాడు. ఈ కేసును వదిలే, లేకపోతే నీవు కూడా సుధీర్ లాగే అవుతావు అని ఒక గొంతు హెచ్చరించింది. కాని అర్జున్ వెనక్కి తగ్గే వ్యక్తి కాదు. ఊహించని మలుపు. తనిఖీ సాగుతున్న కొద్దీ అర్జున్కు లలిత కూడా ఈ సంఘంలో భాగమని తెలిసింది. ఆమె సుధీర్ను హత్య చేయడానికి కారణం అతను సంఘం రహస్యాలను బయటపెట్టాలని ప్లాన్ చేయడమే. కాని ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. సుధీర్ను చంపింది లలిత కాదు, సంఘంలోని మరో సభ్యుడు రాజేష్, ఒక ప్రముఖ వ్యాపారవేత్త. రాజేష్ సుధీర్ రహస్యాలను బయటపెట్టడం వల్ల తన సామ్రాజ్యం కూలిపోతుందని భయపడ్డాడు.
అర్జున్ రాజేష్ను ఎదుర్కొన్నప్పుడు ఒక ఉత్కంఠభరితమైన ఘట్టం జరిగింది. రాజేష్ తన గుండాలతో అర్జున్పై దాడి చేయించాడు, కానీ అర్జున్ తన తెలివితేటలతో బయటపడ్డాడు. చివరకు రాజేష్ అరెస్ట్ అయ్యాడు మరియు నీడల సమాజం రహస్యాలు బయటపడ్డాయి. ముగింపు. కానీ కథ ఇక్కడ ముగియలేదు. రాజేష్ జైలులో ఉన్నప్పటికీ అర్జున్కు ఒక రహస్య సందేశం వచ్చింది. నీడలు ఇంకా జీవించి ఉన్నాయి, సంఘం ఇంకా అంతమవలేదని, మరొక పెద్ద కుట్ర రానుందని అర్జున్కు అర్థమైంది. అతను తన తదుపరి యుద్ధానికి సిద్ధమయ్యాడు, రాత్రి నీడల్లో దాగిన రహస్యాలను వెలికితీసేందుకు.